మీ వైవాహిక జీవితం రొమాంటిక్ గా ఉంటుందా మూడు మూడలు వేసిన మూడు రోజులకే విడిపోతారా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం హస్త సాముద్రికం కూడా జీవితంలో చాలా ముఖ్యమైన ప్రభావాలను కలిగి ఉంటుంది వ్యక్తుల చేతుల్లో వివాహ రేఖలు కూడా ఉంటాయి ఇవి వారి వైవాహిక జీవితం ఎలా ఉంటుందో తలరాతను నిర్ణయిస్తాయి ఒకరి చేతి పాము నాలుకలా రెండు కొమ్మలుగా విడిపోతుంది ఇది ఎల్లప్పుడూ దంపతుల మధ్య వాగ్వివాదాల పరిస్థితిని సృష్టిస్తుంది ఈ రకమైన జంటలో చిన్న సమస్యలపై ఎల్లప్పుడూ విభేదాలు ఉంటాయి కొన్నిసార్లు సంఘర్షణ పరిమితి పెరుగుతుంది కాబట్టి సంబంధం విచ్ఛిన్నమవుతుంది రెండు చేతుల వివాహరేఖను రెండు శాఖలుగా విభజించినట్లయితే వారి వైవాహిక జీవితం ఎక్కువ కాలం నిలకడగా ఉండదని వివాహరేఖ దాటినా లేదా దానిపై ఎక్కడైనా మరేదైనా గుర్తు ఏర్పడినా అది వివాహానికి అశుభం స్పష్టమైన మరియు లోతైన వివాహరేఖ శుభప్రదంగా పరిగణించబడుతుంది వివాహ రేఖలు శుభ్రంగా ఉన్నవారికి సంతోషకరమైన వైవాహిక జీవితం ఉంటుంది వివాహ రేఖ విచ్ఛిన్నమైతే లేదా అనేక పంక్తులతో అనుసంధానించబడినట్లయితే వైవాహిక జీవితంలో అడ్డంకులు ఏర్పడతాయి వివాహ రేఖ హృదయ రేఖకు దగ్గరగా ఉన్నవారు చిన్న వయస్సులోనే వివాహం చేసుకుంటారు ఒకరి వివాహ రేఖ చిన్నగా మరియు హృదయ రేఖ మధ్యలో ఉంటే వారు ఇరవై రెండు సంవత్సరాలలోపు వివాహం చేసుకునే అవకాశం ఉంది చేతిపై అనేక చిన్న వివాహ రేఖలు కనిపిస్తే ఇది బహుళ ప్రేమ సంబంధాలను సూచిస్తుంది వివాహ రేఖ ప్రారంభంలో స్త్రీకి ద్వీపం వంటి సంకేతం ఉంటే వివాహిత సంబంధంలో ద్రోహం చేసే అవకాశం ఉంది అది లేనట్లయితే అది భార్య చెడు ఆరోగ్యాన్ని సూచిస్తుంది ఈ పరిస్థితిలో జీవిత భాగస్వామి ఆరోగ్యం తరచుగా తగ్గుతుంది ఒక వ్యక్తి చేతి యొక్క వివాహ రేఖ చాలా తక్కువగా వంగి అలాగే హృదయ రేఖను దాటి ఉంటే అది శుభప్రదంగా పరిగణించబడదు ఈ సంకేతం భార్య మరణాన్ని సూచిస్తుంది సుదీర్ఘ వివాహ రేఖ మంచి శకునంగా పరిగణించబడుతుంది ఈ స్థానం జీవిత భాగస్వామి సుభిక్షంగా ఉంటుందని సూచిస్తుంది అయితే వివాహ రేఖ చేతిలో సూర్యుని స్థానాన్ని దాటి ముందుకు సాగితే ఫలితాలు దెబ్బతింటాయి అలాంటి వ్యక్తులు వివాహానంతరం వారి జీవిత భాగస్వాముల నుండి పరువు తీయవచ్చు ఇంతలో అరచేతిలో బుధుడు వైపు వచ్చే రేఖ వివాహ రేఖను దాటితే అది వైవాహిక జీవితంలో సమస్యలను కూడా సూచిస్తుంది ఒక వ్యక్తి చేతి యొక్క వివాహ రేఖ చాలా క్రిందికి వంగి ఉండి అది హృదయ రేఖను దాటి క్రిందికి వెళితే అది శుభ సూచకంగా పరిగణించబడదు అలాంటి లైన్ ఉన్న వ్యక్తి జీవిత భాగస్వామి కూడా చనిపోవచ్చు ఒక వ్యక్తి అరచేతిలో వివాహరేఖ పొరవుగా ఉంది అరచేతిలో సూర్యుని వరకు ఉంటే అప్పుడు మీ భాగస్వామి ఆశీర్వదించబడతారు మెర్కిరీ పర్వతం నుండి ఒక రేఖ వివాహ రేఖను దాటితే వ్యక్తి యొక్క వైవాహిక జీవితం సమస్యలతో నిండి ఉంటుంది జ్యోతిష్కుల అభిప్రాయం ప్రకారం వివాహ రేఖ మధ్యలో తెగిపోతే అది వివాహ విచ్ఛిన్నానికి సంకేతంగా పరిగణించబడుతుంది వివాహ రేఖ చివరిలో రెండు శాఖలు ఉంటే అది భార్యాభర్తల మధ్య సైద్ధాంతిక విభేదాలను సృష్టిస్తుంది మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు